హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను instant dosha చూపించబోతున్నాను. సో దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు గోధుమ పిండి, సాల్ట్, పెరుగు, తర్వాత కొద్దిగా వంట సోడా, వీటన్నిటిని యూస్ చేసి మనం instant dosha చేయబోతున్నాము. ముందుగా సన్న రవ్వ బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో హాఫ్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుని, తర్వాత ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుని, తర్వాత వంట సోడా, తగినంత ఉప్పు యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మరీ పలచగా కాకూడదు, మరీ గట్టిగా కాకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా వచ్చేటట్టుగా చేసుకోవాలి. సో బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకుంటేనే మనకు దోశ అనేది క్రిస్పీగా క్రంచీగా వస్తుంది, లేకపోతే సరిగ్గా రాదు, పెనానికి అంటుకొని పోతుంది. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రై చేసుకున్న పల్లీలు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని, పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకొని, కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మనం ఒక చింతపండు చూసి వేసుకోండి. పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా వేసుకోండి. దీనిలోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఫైన్ ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే మనకు చట్నీ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది పోపు పెట్టుకుంటే. సో చక్కని టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దోశ బ్యాటర్ని ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ దోశ బ్యాటర్ అట్లీస్ట్ 10 minutes నానినట్టయితే మనకు దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వాటర్ చల్లుకొని దాని మీద దోశ బ్యాటర్ని పోసుకొని ఈ విధంగా నిదానంగా రౌండ్గా తిప్పుతూ మనం మ్యాక్సిమం వెడల్పుగా తిప్పుకోవాలి దోశలాగా. సో కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా నిదానంగా రౌండ్గా తిప్పుకున్నట్టయితే మనకి దోశ అనేది బాగా వస్తుంది అంటుకోకుండా. సో కొద్దిగా ఆయిల్ చల్లుకొని, ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు మీగడ వేసుకోవచ్చు. సో ఈ విధంగా మంట సిమ్లో ఉంచుకొని కాల్చుకున్నట్టయితే, మంట హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకి క్రిస్పీగా రాదు. నేను ఒకటి రెండు ట్రై చేశాను, రాలేదు. సో మనం మంట సిమ్లో పెట్టుకొని ఈ విధంగా దోశ వేసుకున్నట్టయితే క్రిస్పీగా క్రంచీగా అస్సలు నమ్మరు ఎవరు, ఎంతో టేస్టీగా వస్తాయి.